ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ముఖ్యంగా నేను ఇది అంటే నేను ఈ దేహము, నేను మనస్సు, నేను ఇంద్రియాలు, దేహం పుట్టుక నా పుట్టుక, ఇది ప్రస్తుతం తోడుగానే వ్యవహరిస్తుంది. కానీ ఇది నేనులో వ్యాప్తం, అవి వేరు కావు. సముద్రంలో అలలు చూడటానికి సముద్రాన్ని విలిచి ఆకాశంగా ఉవ్వెత్తు ఎగిసి పడుతున్నా మరవి సముద్రాన్ని విడిచి ఉన్నాయా? వేరుగా ఉన్నాయా? లేవు కదా. కాబట్టి ఇది ఎప్పటికైనా నేనులో లీనమై ఏకం కావాలి, తప్పదు. ఇది అదృశ్యమైనప్పుడు మరి మిగిలి ప్రకాశించేది సత్యమై నిత్యమైన అనంతమైన అహంస్వరం నేనే కదా. అది యథార్థం. యథార్థము అంటే మార్పు లేనిది, కనపడిపోయేది, చూచిపోయేది, వృత్తిలో ఉంటూ వృత్తి రాహిత్యమయ్యేది, అవస్థలలో దేహాలను మార్చుకుంటున్నది. ఇదంతా కూడా సాపేక్షమైనటువంటి ఒక మాయా నేను అని మనం ఈ ద్వైతంలో చెప్పుకోవచ్చు. కాబట్టి నీవు ఏ విధంగా తెలుసుకుంటావు? ఇది అసత్యమని గుర్తించు. ఇది ఇంత అసత్యమైన ఆత్మను విడిచిలేదే, విడిగా ఉన్నదా? లేదు కదా. నీవు ఆలోచిస్తేనే అన్యత్వం చూడగలుగుతావు. నీవు చూసేటటువంటి చరాచర సృష్టి అంతా కూడా నీలో ఉన్నదే కదా. నీలో ఉన్నటువంటి కామక్రోధాది అరిషడ్ వర్గాలు బయట బహిర్గతమై ఇతరుల్లో కూడా అవే చూస్తావు. నీవు అసత్యవాదివైతే అందరూ అసత్యంగా చూస్తావు.
నీవు బ్రహ్మజ్ఞానంతో కూడుకుని ఉన్నప్పుడు నీకు కనపడేదంతా బ్రహ్మజ్ఞానమే, అజ్ఞానులెవరూ లేరంటావు. అంతవరకు దేనికి? దుర్యోధనుణ్ణి, ధర్మరాజుని తీసుకోండి. ధర్మరాజుకి ఒక్క దుష్టుడు కూడా కానరాడు. దుర్యోధనుడికి ఒక్క మంచివాడు కూడా కనిపించడు. కారణం, తనలో ఉన్నదే బాహ్యంలో చూస్తాడు, దాని తప్ప వేరొకటి చూడలేడు. యద్భావం తద్భవతి. నువ్వు ఏ విధంగా భావిస్తే నీవు ఆ విధంగా చూస్తావు అని మనం అర్థం చేసుకోవాలి. ఒక సందర్భంలో గురువు యొక్క ప్రాముఖ్యత ఏమిటని మహర్షులు వారిని అడిగారు. అసలు గురువు అంటే ఎవరు? భౌతికమా? గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగించేది. ఈ సృష్టిలో, ఈ మాయలో ఏదైనా గురువే. అసలు ఉన్నదే గురువు అన్నారు. గురువు సహచర్య అంటే ఏమిటి? కలిసి వేదాధ్యయనం చేయటమా? అది కాదే. మనస్సును నిర్మలంగా ఉంచు. గురువు నీలోనే ఉన్నాడు. నీ ఆత్మే నీకు గురువు. బయట భౌతికంగా ఎందరిని నీవు గురువుగా భావించినా వారందరూ నీ ఆత్మలోని వారే. బయట ఎక్కడ ఉన్నారు? ఎవరూ లేరు. కనుక నీవు చెయ్యవలసింది అంతర్ముఖం. మహర్షుల వారి సందర్భంలో ఒక విషయాన్ని చెబుతూ నా ఆత్మే నా గురువు అన్నారు. నేను అదే అంటాను. ఆత్మ నిన్ను నడిపిస్తుంది. ఆ జ్ఞానమే నీలో మార్పు తెస్తుంది, నీలో వైరాగ్యాన్ని తీసుకొస్తుంది, ప్రాపంచిక విషయ వాసనల యందు దోష దర్శనం చేసేట్టు చేస్తుంది, నిన్ను విచారింపచేస్తుంది, వైరాగ్యపూరితుండి మాగా మారుస్తుంది. మరి అది గురువు కాక మరేమిటి? కాబట్టి ముఖ్యంగా అజ్ఞానం అనేది ఎక్కడా లేదు, ఉన్నదే జ్ఞానము. దేహాత్మ బుద్ధితో నువ్వు అనుకుంటున్నావు నాకు ఆత్మ తెలియటం లేదు, ఎప్పుడు తెలుసుకుంటాను అన్నటువంటి భావంతో. అందుకని నీవు విచారం చెయ్యి.
ఎందరి గురువుల దగ్గరికి వెళ్ళినా ఆ గురువు నీకు ఆత్మజ్ఞానం అందించడు. నీవేది కాదో చెబుతాడు, అంతవరకే కదా. కనుక అజ్ఞానం నుంచి మేల్కొనటం అది ఎలా ఉంటుందంటే, ఒక కలలో భయంకరమైన జంతువుతోటి పోరాడుతున్నట్టు భయపడ్డట్టు ఉంటుంది. ఇక్కడ మనస్సులో రెండు లక్షణాలు ఉంటాయి. ఆవరణ ఒకటి, విక్షేపం ఒకటి, అస్థిరత్వం. ఆవరణ చెడుగు, విక్షేపం అట్లా కాదు. నిద్రావృత్తి ఉన్నంతకాలము స్వప్న భయం ఉంటుంది. అది లేచిన తర్వాత బయటపడితే ఆవరణ విడిపోతుంది కదా. స్వప్నంలో భయపడ్డటువంటి విషయం జాగ్రత్తగా వస్తే అదృశ్యం అయిపోయిందా లేదా? ఆ తర్వాత నీకు భయం ఉండదుగా. భయం ఉండకపోతే కాదు, అది అసత్యమని కూడా నువ్వే చెబుతావు. అస్థిరత సుఖానికి అడ్డు రాదు. జగత్తు వలన అస్థిరతను పాలద్రోవటానికి ఇంకొక అస్థిరతను నువ్వు ఏర్పరచుకుంటావు. దీన్ని మనం భౌతికంగా చెప్పుకుంటే ఒక ఎడిక్షన్ని పోగొట్టుకోవటానికి ఇంకో ఎడిక్షన్ తోటి దాన్ని తొలగించాలి. కాలిలో ముళ్ళు గుచ్చుకుంటే ఇంకో ముళ్ళుతో దాన్ని తీసేసి అవతల రెండూ పారేస్తాం. కాబట్టి గురువు గారి సన్నిధిలో అవిరామ కృషి, వేదాధ్యయనము, బహురూపములతో దైవారాధన చేపడతాడు. ఎందుకు ఇవన్నీ? దీనివల్ల అతడు అంతర్ముఖం అవుతాడు, జ్ఞానాన్ముఖుడు అవుతాడు. మరి చివరికి అయ్యేది ఏమిటి? మీకు అందరికీ తెలుసు. దశముడి కథ గతంలో ఎన్నోసార్లు చెప్పుకున్నాం, కొత్తగా ఏది రాదు. ఇక్కడ కూడా ఉన్నది సత్యము ఒకటేను. రాముడు విష్ణువే కదా. నిత్యమైన దాని ఎరుకయే జ్ఞానము. దాని ఎరుక అంటే తన సహజత్వము జ్ఞానవృత్తి చేత నేను ఉన్నానని ప్రకాశిస్తున్న సంగతి నీ స్వరూపంగా గుర్తించడమే జ్ఞానము, మరొకటి కాదు.
ఎన్ని అవతారాలు ఎత్తినప్పటికీ విష్ణువు విష్ణువే కదా. కర్ణుడు ఎప్పుడూ కుంతి కొడుకే, అందులో సందేహం లేదు. మరి ఉన్న సత్యం ఎప్పుడూ మారకుండానే ఉంటుంది. నేను ఉన్నాను అనేది నీ సహజత్వము. నేను ఇది అది అంటూ అనాత్మల వెంట పరిగెట్టడం అనేది తాత్కాలికము. నీవు పరుగు ఆపి నిశ్చలత్వానికి వచ్చినప్పుడు ఉన్నది ఉన్నట్టే ప్రకాశిస్తున్నటువంటి స్థితి నీ స్వరూపమని ఆత్మగా నీవే తెలుసుకుంటావు. మంచిది. మౌనమే నీ ఉనికి, మౌనమే నీ సహజత్వము.